హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎంతో హెల్దీ అయినా చాలా సింపుల్గా అయిపోయే మునక్కాయ సోయా గింజల కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఇది హెల్త్కి చాలా మంచిది. మునక్కాయ అయినా అదేవిధంగా సోయా గింజలు. ఈ సోయా గింజలలో ఎక్కువ ప్రోటీన్ అనేది ఉంటుందండి, చాలా మంచిది హెల్త్కి. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు వరకు సోయా గింజలు 3 to 4 hours వరకు నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకు మంచిగా నానిపోతాయి. తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ వరకు మనం ఉడికించుకోవాలి. ఇవి మామూలుగా ఉడికిస్తే ఉడకవండి చాలా తొందరగా. కాబట్టి నేను ఇక్కడ కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటున్నా. ఈలోపు మనం ఒక బాండి పెట్టుకొని దీంట్లోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు అనేది వేసుకొని, ఈ పోపు కూడా కాస్త వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని వీటిని కూడా కాస్త దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలండి. ఈ కరివేపాకు కూడా కాస్త వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనము 2 మీడియం సైజు పెద్ద టమోటాలు అనేవి సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు అనేది ఈ కర్రీలోకి అంత ఎక్కువ పడవండి, ఒక 2 అయితే సరిపోతాయి పెద్ద సైజువి. ఇవి టమోటాలు వేసుకున్న తర్వాత రుచికి సరిపోయేంత సాల్టు, అదేవిధంగా కొంచెం పసుపు, అదేవిధంగా 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోండి. మునక్కాయలకి ఎక్కువ కారం అనేది ఎక్కువ పడదండి. మనం కొంచెం వేసినా ఎక్కువగా అనిపిస్తుంది మునక్కాయలకి, కాబట్టి కాస్త తక్కువ వేసుకోండి. ఇలా వేసుకొని ఈ టమోటాలు అనేవి కాస్త ఆయిల్లో మగ్గింత వరకు మగ్గించుకోవాలి. ఈలోపు మనం మునక్కాయలు ఒక పావు కిలో వరకు నేను ఇక్కడ తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పైన ఉన్న చెక్కు మొత్తం తీసేయాలండి. ఇలా కట్ చేసుకొని టమోటాలు అనేవి బాగా మెత్తబడిన తర్వాత ఈ మునక్కాయ ముక్కలు వేసుకొని, అదేవిధంగా ముందుగా ఉడికించుకున్న సోయా గింజలు కూడా వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకోండి. అదేవిధంగా 1 గ్లాస్ వరకు ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఎక్స్ట్రా వాటర్ అనేది కాస్త మునక్కాయలు అనేది ఉడకాలి కాబట్టి ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇక్కడ 1 గ్లాస్ వరకు మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది, మునక్కాయలు కూడా ఉడికిపోతాయి. ఈలోపు మనకు మసాలా వరకు మరొక బాండీలో కొంచెం 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, అదేవిధంగా కొంచెం జీలకర్ర, కొంచెం కొబ్బరి, అదేవిధంగా కొంచెం వెల్లుల్లి వేసుకొని వీటిని మీడియం ఫ్లేమ్లో మంచిగా దోరగా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఈ విధంగా మసాలా అనేది పట్టుకోవాలండి. ఈ మసాలా వేసుకొని మనం ఒకసారి ముక్కలు అనేవి చెదిరిపోకుండా నిదానంగా కలుపుకోవాలి.
ఇలా మసాలా అనేది కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 6 minutes వరకు మసాలా అనేది పట్టేంత వరకు ఉడికించుకోవాలండి. మనం మసాలా అనేది కాస్త పట్టిస్తే ఈ ముక్కకు చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది. కాబట్టి ఒక 5 to 6 minutes వరకు మనం మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా 5 to 6 minutes తర్వాత మనకు మునక్కాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుండిద్ది, హెల్దీ అండి. మరి ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అంతేనండి.